గౌరవ ఉడా చైర్మన్ గారు, గౌరవ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, అలాగే బీజేపీ జిల్లా అధ్యక్షులు, అలాగే ఏదైతే నాయి బ్రాహ్మణులకి దీనికి అధ్యక్షత వహిస్తున్నారో లంకా వెంకటేశ్వర గారు, అలాగే ఇతర ముఖ్య నాయకులకు, ఈ సమావేశానికి చేసిన నాయి బ్రాహ్మణ సోదరులందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారం తెలియపరుస్తూ, మరి ఈ రోజున ధన్వంతరి జయంతి వేడుకలు అనేది మరి ఏలూరులో మరి మీ అందరి ఆధ్వర్యంలో జరగడం చాలా గర్వకారణం. ఎందుకంటే అందరికీ కూడా సమాన హక్కులు కావాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఏదైతే ఒక స్ఫూర్తిగా తీసుకుంటున్నాము. అలాగే మొన్న కూడా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి నాయి బ్రాహ్మణులకి ప్రాధాన్యత ఇస్తూ మరి అన్ని దేవాలయాల్లో కూడా ప్రతి దాంట్లో కూడా మరి ఏలూరు కావచ్చు, ఇప్పుడే ఒక ఆయన చెప్తున్నారు నేను కాళహస్తి డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేశానని చెప్పి, అంటే ఈ గుర్తింపు అనేది మరి తెలుగు కూటమి వచ్చిన తర్వాత మరి మీ అందరికీ కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో మొన్న కూడా ఏదైతే కరెంటుకి సంబంధించి మీ అందరికీ కూడా ఉచితంగా ఏదైతే ప్రకటన చేశారో ప్రతి ఒక్కరు కూడా మంచి చేసే ప్రభుత్వానికి మీ సహకారం ఎప్పుడు కూడా ఉండాలి. మరి మొన్న 4 సంవత్సరాల పోరాటంలో ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటంలో మీ హక్కుల కోసం మీరు కూడా ఆ రోజున మాతో చెయ్యి చెయ్యి కలిపి మాతో పాటు అడుగులేసినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అవకాశం మరి ఈ విధంగా మొత్తం అందరూ కూడా ఒక దగ్గర చేర్చే విధంగా, ఎందుకంటే వచ్చిన వాళ్ళకి చెప్పడం వేరు, మీరందరూ కూడా వచ్చి ఆ రోజున ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సమస్యతో పాటు ఈ విధంగా మాకు అన్యాయం జరుగుతుంది అని చెప్పినప్పుడు ప్రతి దానికి కూడా మేము ఉంటామని చెప్పి ఆ రోజున చెప్పాం. అప్పటికి ఇప్పటికీ కూడా మీ సమస్యల పట్ల ఎప్పుడైనా సరే ఎప్పుడు కూడా ఏ రోజైతే మాట ఇచ్చామో ఆ మాటకి కట్టుబడి ఉంటామని చెప్పి మీ అందరికీ కూడా ఏదైతే ఏ చిన్న ఇబ్బంది వచ్చినా సరే అది పూర్తిగా బాధ్యతతో చేసి పెట్టి క్లియర్ చేసే బాధ్యత మాదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, గూడెంలో కొద్దిగా పెద్ద ప్రోగ్రాం ఉంది, దానికి వెళ్ళవలసిన బాధ్యత ఉంది. ఎందుకంటే టీవీ జనార్దన్ గారు వాళ్ళు వస్తున్నారు ఆర్ఎంపీ డాక్టర్ల అసోసియేషన్తో. కొంచెం నన్ను వేరే విధంగా అనుకోకుండా మీ అందరూ కూడా ఇటువంటి కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం నాకు ఆనందంగా ఉంది. మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతాను.